Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రమాదేవి కరెంట్ షాక్తో విలవిలలాడుతూ ఉంటుంది. చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా రమాదేవిని కాపాడలేకపోతారు. ఇటు హర్షవర్ధన్, ప్రేమ్ ఎంతగా కేకలు వేస్తున్నా రమాదేవి ప్రాణాలు పోయే స్థితికి వస్తుంది. ఇంతలో చామంతి పెద్ద దుడ్డు కర్రని తీసుకువచ్చి రమాదేవిని కుర్చీని వేరు వేరు చేస్తుంది. రమాదేవి వచ్చి గడ్డిపై పడేసరికి ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక రమాదేవి దగ్గరికి వచ్చి తనకి ఊపిరి అందేలా ఇక చామంతి అన్నీ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రమాదేవి కళ్ళు తెరుస్తుంది. ప్రేమ్, హర్షవర్ధన్ రమ ఇప్పుడు ఎలా ఉంది, ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. హర్ష, నేను చనిపోతాననుకున్నాను, నన్ను కాపాడింది ఎవరు, మన ప్రేమేనా అనగానే కాదు, ఇదిగో మన చామంతి అని అంటారు. ఇక రమాదేవి చామంతి కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేక తలదించుకుంటుంది. అమ్మ ఇప్పుడు మీకు ఎలాగుంది, ఈ మంచినీళ్ళు తాగండి అని అంటూ ఉంటుంది చామంతి. అత్తయ్య కొంచెం వాటర్ తాగండి అని అంటుంది రోజా. ఇక రమాదేవి, హర్ష ఈ ఫెస్టివల్లో కనీసం కరెంట్లు ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా ఎవరు చూసుకోలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. రమ అంతా బాగానే ఉంది, నీ కుర్చీకి మాత్రమే కరెంట్ షాకు కొట్టింది, మేమందరం బాగానే ఉన్నాము, కూల్ రమా కూల్ అని చెప్పి అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా జైల్లో ఉన్న త్రిపాఠి ఇక బయటికి వస్తూ, ఒరే నేను మొన్న ఒకడిని చంపేశాను కదా జైల్లో, ఆ విషయంలో ఇక ఒకది నా మీద కంప్లైంట్ ఇచ్చింది, జైల్లో అరాచకాలు జరిపిస్తున్నాడు త్రిపాఠి అని చెప్పి కంప్లైంట్ వెళ్ళింది, అది ఈ కాలేజీలో చదువుతుందంట అనగానే ఈ కాలేజీనా అని అంటూ ఉంటారు. ఇక తన పక్కనున్న అతను, ఇటువైపు చామంతి, ఇక ఇటువైపు తన ఫెస్టివల్లో గెలవడం, అలాగే చాలామంది అమౌంట్ ఇవ్వడంతో పేద విద్యార్థులందరికీ ఫీజు చెల్లించి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక రమాదేవి, హర్షవర్ధన్ అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇటు చామంతి తను కూడా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరబోతూ ఉండగా త్రిపాఠి వస్తారు. ఏ నువ్వేంటి ఎక్కడున్నావు అనగానే ఇది నా కాలేజీ అని అంటుంది. ఓ నువ్వు లా కాలేజీలో స్టూడెంట్గా ఉన్నావా, మీ నాన్న ఖైదీగా ఉన్నావు, కొంపతీసి నువ్వు లాయర్గా మీ నాన్నని బయటికి తీసుకొస్తావా ఏంటి అనగానే ఖచ్చితంగా తీసుకురావాలనే లా కాలేజీలో లాయర్ అవ్వాలని చదువుతున్నాను, మధ్యలో మీకు ఏమైనా ఇబ్బందా సార్ అని అంటుంది. నాకేం ఇబ్బంది లేదు, కానీ ఈ కాలేజీ నుండి నా మీద ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట, వాళ్ళ అంతు చూడ్డానికి వచ్చాను అని అంటారు త్రిపాఠి. ఇక చామంతి నేను అని తెలుసుకున్నాడా, తెలుసుకుని ఉండడు, ఎందుకంటే నా పేరు చామంతి, అక్కడ మళ్ళీ అని ఇచ్చాను అని చెప్పి, సరే సార్, ఈ కాలేజీలో ఇప్పుడే ఫెస్టివల్ అయింది, అలాగే స్టూడెంట్స్ అందరూ వెళ్ళిపోయారు, ఇది దసరా ఫెస్టివల్ కాబట్టి ఖచ్చితంగా పండుగ అయిపోయాక అందరు స్టూడెంట్స్ వస్తారు, అప్పుడు మీరనుకున్న మళ్ళీ అనే అమ్మాయి అనగానే, మళ్ళీ ఇచ్చిందని నీకెలా తెలుసు అనగానే, నా పేరు చామంతి కదా, మీరు మళ్ళీ అంటే అని చెప్పి అంటుంది. ఇంతలో గుణ వస్తారు. డాడ్, ఈ చామంతితో మీకు మాటలేంటి అనగానే, ఏంటి గుణ, మీ డాడీనా ఈయన అనగానే, ఏ మా డాడీ అని అంత ఆశ్చర్యపోతున్నావేంటి, మీ డాడీ చాలా రిచ్ అయినట్టు అనగానే, వాళ్ళ డాడీ రిచ్ కాదురా, మన జైల్లో ఊచలు లెక్క పెడుతున్నాడు, ఖైదీగా ఉన్నాడు అనగానే, అవును ఇప్పుడు ఖైదీగానే ఉంటాడు మా నాన్న, రేపు నేను లాయర్ అవుతాను కదా, అసలు నిజాలన్నీ బయటకొచ్చి నిర్దోషిగా వస్తారు, అప్పుడు మీరే మా నాన్న ఏ తప్పు చేయలేదని సలాం కొడతారు అని చెప్పి ఇక అక్కడి నుండి ఇంటికి బయలుదేరుతుంది చామంతి. ఇక గుణ, చూసావా డాడ్, దీనికి ఎంత పొగరో, మన నిషాన్ని ఓడించి అది ఇప్పుడు ప్రెసిడెంట్ అయింది, ఫెస్టివల్ పెట్టి పేద విద్యార్థులందరికీ ఫీజులు చెల్లించేసింది, దీని పొగరు అనచాలి డాడీ అనగానే, ఖచ్చితంగా అనుస్తాను, కానీ మీ కాలేజీలో మళ్ళీ అనే అమ్మాయి ఎవరైనా ఉన్నారా అని అంటారు. అంటే ఈ చామంతినే పూర్ స్టూడెంట్, ఇక మళ్ళీ అంటే తనకన్నా పూర్ స్టూడెంట్. నేను మళ్ళీ చెప్తాలే డాడ్, మీరు ఇలా రావద్దు, మీరు వస్తూ ఉంటే నేను మీ అండ చూసుకుని ఇక్కడ రెచ్చిపోతున్నాను అనుకుంటారు, కానీ నేను ప్రత్యేకంగా ఒక రౌడీ అని ముద్ర వేసుకున్నాను అని అంటూ ఉంటారు. పద పద, రేపు ఆ మళ్ళీ అడ్రస్ ఖచ్చితంగా కనుక్కుంటాను అని చెప్పి అంటారు గుణ. ఇది ఇలా ఉండగా చామంతి వంటగదిలో పనిచేస్తూ ఉంటే ప్రేమ్ చంద్రిక వస్తారు. ఏమైంది చామంతి, నువ్వు కాలేజీలో ఉన్న పిల్లలందరి ఫీజు చెల్లించావు అనగానే, లేదు లేదు చందమ్మ, ఒక్క విషయం మాత్రం చాలా అంటే చాలా కరెక్ట్గా చెప్పగలను, అమ్మ ప్రాణాలు కాపాడింది మన చామే, కానీ అమ్మకి మాత్రం చాంపై కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు, తన్ని ప్రాణాల నుండి కాపాడిందని కూడా కృతజ్ఞత లేదు, అందుకే కదా బాధపడుతున్నావు చామ్ అనగానే, లేదు బాబు, ఎందుకంటే రమ అమ్మ నాపై ఎప్పుడూ కోపంగానే ఉంటారు, కానీ ఒకటి మాత్రం నిజం, రమాంబపై అంత పగ ఆ కాలేజీలో ఎవరికుంది, కావాలనే తన సీట్కే కరెంట్ షాక్ అయ్యేటట్టు చేశారు కదా బాబు, ఎవరై ఉంటారు అనగానే ఇక చంద్రిక అంటుంది, అవును చామంతి, కేవలం రమాదేవి గారి కుర్చీ కిందే షాక్ ఉంది, అంటే ఎవరైనా చంపాలనుకున్నారా అనగానే ఒక్కసారిగా ప్రేమ్ ఉలిక్కి పడతారు. చామ్, ఆలోచిస్తుంటే నువ్వు చెప్పిందే కరెక్ట్, ఎందుకంటే అమ్మ కుర్చీకే షాక్ కొట్టారు అంటే దీనికంటే ముందు ఏదైనా జరిగిందా? అమ్మకి గిట్టని వాళ్ళు ఆ ఫంక్షన్లో ఎవరుంటారు? ఎవరు ఉండరు కదా అనగానే, బాబు మనం అనుకుంటాము ఆయన వాళ్ళే ఒక్కొక్కసారి మోసం చేస్తూ ఉంటారు. అందుకే దాని గురించి ఇప్పుడు నేను అందరి ముందు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాను. అప్పుడు ఎవరిలో భయం ఏర్పడుతుందో వాళ్ళే రమా అమ్మని ఖచ్చితంగా ఏదో చేయాలనుకుంటారు. పదండి, ముందు మన ఇంట్లో వాళ్ళ దగ్గర నుండే మొదలు పెడదాము అనగానే పదచాం అని చెప్పి హాల్లోకి అందరినీ పిలుస్తారు. ఇటు నిషా వాళ్ళ నాన్న కూడా వస్తారు. ఇటువైపు రమాదేవి, జగదీష్, దీక్ష, రోజా, అరుణ్ అలాగే హర్షవర్ధన్. ఏమైంది ప్రేమ్, దేనికోసం అనగానే, నాన్న నేను ఒక లాయర్ని, అందుకే కొన్ని విషయాలు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే సాల్వ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. అమ్మకి కరెంట్ షాక్ కాలేజీలో జరిగింది, చుట్టుపక్కల మనందరం ఉన్నాము, కానీ కావాలనే అమ్మ చైర్కే కరెంట్ షాక్ కొట్టేటట్టు చేశారు. వాళ్ళు ఎవరు అన్నది ఖచ్చితంగా ఇప్పుడు నేను తెలుసుకుంటాను అని అంటారు. ఒక్కసారిగా జగదీష్ షాక్ అయిపోతారు. ఇటువైపు రోజా అనుకుంటుంది, అవును కదా, అవును ప్రేమ్ అని అంటూ ఉంటుంది. సరే, ఫెస్టివల్ మేము కండక్ట్ చేసేటప్పుడు అక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం బాబుగారు, కానీ ఇలా కరెంట్ షాక్ కొట్టే అవకాశమే లేదు. కానీ ఆ ఫెస్టివల్ జరుగుతున్నప్పుడే కావాలనే అమ్మగారి చైర్కి కరెంట్ షాక్ కలిగేలా ఎవరో చేశారు. అలాగే ఆ చేసిన వారు ఎవరు అన్నది సీసీ ఫుటేజ్లో తెలియడం రావటం లేదు. అలాగే ఇప్పుడు మీరు బాగా గుర్తు చేసుకుంటే ఆ కరెంట్ షాకు కొట్టే ముందు అసలు ఎవరెవరితో మాట్లాడారు, అసలు అక్కడే ఎందుకు కూర్చోవలసి వచ్చింది, అవన్నీ గుర్తుకొస్తాయి కదా. అమ్మా, నా మీద మీకు కోపం ఉండొచ్చు, కానీ ఒక ప్రయత్నంగా అడుగుతున్నాను, మీరు కరెక్ట్గా ఆ కూర్చునే సమయానికి ఎవరొచ్చారు అని అంటారు. అంటే జగదీషే వచ్చాడు. అన్నయ్య నువ్వే కదా మా ఇద్దరికి కుర్చీలు అరేంజ్ చేశానన్నావు అనగానే, అవునరమ్మా జగదీషే చెప్పారు, మేము కూర్చున్నాం అనగానే, ఇక జగదీష్ వైపు ఇటువైపు ప్రేమ్ అలాగే చామంతి చూస్తూ ఉంటారు. ఏరా, నేనేదో మీ అమ్మ సెలబ్రిటీ అని చెప్పి కుర్చీలని నేను స్టిక్కర్ అంటించాను, నాపై అనుమానంగా చూస్తున్నారేంటి అనగానే, ఎందుకు మామయ్య పుచ్చకాయలు దొంగ అంటే భుజాలు తడుముకుంటున్నారు, మీరు మా అమ్మని ఎందుకు చంపాలనుకుంటారు, మీరు స్వయానా అన్న కదా అని అంటారు ప్రేమ్. ఇక రమాదేవి జగదీష్ వైపు చూస్తూ ఉంటుంది. అంటే తను నన్ను చంపాలని ఎందుకు అనుకుంటాడు అని చెప్పి రమాదేవి ఆలోచనలో పడుతుంది. ఇక చామంతి అనుకుంటుంది, ఖచ్చితంగా రేపు సీసీ ఫుటేజ్ వస్తాయి, ఆ చైర్ల దగ్గర ఎవరు కరెంట్ షాక్ పెట్టారు అన్నది తెలుస్తుంది. అప్పుడు అసలైన దొంగ దొరికిపోయినట్టే ప్రేమ్ బాబు. ఇప్పుడు మనం ఇంటరాగేషన్లో చాలా వరకు కరెక్ట్ చేశాము అని అంటూ ఉంటుంది చామంతి. సర్లే, ఇంకా మీరు లాయర్లు అని చెప్పి ఇక్కడితో ఆపేసేయండి, రేపు ఎలాగూ సీసీ ఫుటేజ్ వస్తుంది కదా, అప్పుడు అసలైన దోషులు దొరుకుతారు, నా చేతిలో అయిపోతారు అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. నాన్న, రేపు మనం బొడ్డెమ్మని ఇక నిమజ్జనం చేయబోతున్నాము అనగానే, అవును హర్ష, రేపు దసరా నవరాత్రుల్లో ఆఖరి రోజు, ఇక నువ్వే చెప్పావు కదా బొడ్డెమ్మ నిమజ్జనం రోజు ఆ రాజమణిహారం దానిలో ఉంటే ఈ చామంతిని ఇంటి నుండి గెంటేయాలని అనగానే, అవును, ఎందుకంటే చామంతి ఆ బొడ్డెమ్మలో రాజమణిహారం ఉంటే గెంటేయచ్చు రమా, ఎందుకంటే అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నాకు ఇష్టం ఉండదు, కానీ ఇప్పటి నుండి చామంతి దొంగ అని అంటే నేను ఊరుకోను. అమ్మ చామంతి, రేపటికి అన్ని ఏర్పాట్లు చేస్తాను, చెరువులో బొడ్డెమ్మని నిమగ్నం చెయ్యాలి అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇక రోజా అనుకుంటుంది, ఎలాగైనా బొడ్డెమ్మలో ఉన్న రాజమణిహారం నేను తీసుకోవాలి, ఆ చామంతి ఖచ్చితంగా దానిలో రాజమణిహారం పెట్టే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది రోజా. తెల్లగా తెల్లవారుతుంది. బొడ్డెమ్మ ఇక రమాదేవి ఇంట్లో కొలువై ఉండక ఎవరో దొంగతనం చేసి తీసుకుని వెళ్ళిపోతారు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఇదేంటి ఈరోజు నిమజ్జనం అనేసరికి బొడ్డెమ్మని ఎవరో తీసుకెళ్లారు అనగానే, ఏ చామంతి, నువ్వే కదా దానిలో రాజమణిహారం ఉందని తెలుసుకొని బొడ్డెమ్మని మాయం చేశావు అని అంటూ ఉంటుంది రమాదేవి. అమ్మ, అమ్మవారిని ప్రతిష్ఠించిన రోజు ఖచ్చితంగా తీయకూడదు, నేను అది తీయలేదమ్మా అని అంటుంది. ఇక ప్రేమ అనుకుంటారు, చామ్, నేనే ఆ బొడ్డెమ్మని తీసి గంగలో కలిపేశాను, రాజమణిహారాన్ని ఇక రోబో చేతికిచ్చాను, అలాగే ఇక్కడున్న అసలైన బొడ్డెమ్మని నేను కలిపేశాను, ఇక నకిలీ బొడ్డెమ్మని తీసుకొచ్చి ఇంకాసేపట్లో అక్కడ పెడతాను, నువ్వు సేవ్ అవుతావు, ఎందుకంటే ఖచ్చితంగా రాజమణిహారం బొడ్డెమ్మలో నువ్వు దాచావు చామంతి, కానీ ఆ విషయం నాకు తెలుసు, నా చామ్ ఈ ఇంటి నుండి వెళ్ళకూడదు, అందుకే అమ్మవారికి నమస్కారం చేసి ఎవరికీ చెప్పకుండా అమ్మవారిని నిమగ్నం చేసి రాజమణిహారం దాచేశాను. ప్రేమ కోసం ఏదైనా చాలామంది చేస్తారు అంటారు, నేను చేశాను నా చామంతి కోసం అని అనుకుంటారు ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.